Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. అయితే ఈ మామిడికాయ తొక్కు పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానంలోకి ఇప్పుడు వెళ్ళిపోదామండి. నేనైతే నాలుగు మామిడికాయల్ని గట్టిగా ఉన్నవి తీసుకున్నానండి. బాగా కడుక్కొని పై క్యాపు తీసేసాను అనమాట. చూడండి, ఈ విధంగా తీసాను. ఇప్పుడు మామిడికాయలు కొబ్బరి అది తురు తురుముతాం కదండి, అలాగా తురుమైనా తురుముకోవచ్చు, లేదా ఇలాగా పీలర్తో అయినా ఇలాగా తురుముకోవచ్చు. ఇలాగా నాలుగు మామిడికాయల్ని ఈ విధంగా తురిమేసుకోండి. ఈ మామిడికాయ తొక్కు పచ్చడి అన్నది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. సులువుగా కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఈ నాలుగు మామిడికాయల్ని ఈ విధంగా తరిగేసాను అనమాట. అంటే పీలర్తో పీల్ చేసాను. ఇప్పుడు వీటిని మిక్సీలోని వేసుకొని ఒకే ఒక తిప్పు అండి తిప్పాలి, మరీ పేస్ట్ అయిపోకూడదు, కొంచెం బరకగానే ఉండాలన్నమాట. మిక్సీ చేసుకోండి ఆ విధంగా. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేయండి రుచికి సరిపడా. అలాగే పసుపు వేయండి. మెంతి పొడి అన్నది ఇప్పుడు నేను ఈ కాయలకి ఒక మూడు స్పూన్లు మెంతి పొడి తీసుకుంటున్నానండి. అయితే ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని నువ్వుల నూనె వేడి చేసుకోండి. అందులో తగినంత ఇంగు వేసుకోండి. వేసుకొని కొంతసేపు ఒక రెండు నిమిషాలు అయ్యాక మెంతి పొడి కూడా మూడు స్పూన్లు మెంతి పొడి అందులో వేసి కొంచెం మరగనివ్వండి. ఇప్పుడు కారం ఒక డెబ్బై గ్రాములు వేయండి. మీ కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. వేసి ఇలాగా మరిగించుకోండి. ఇంకా స్టవ్ ఆపేయండి. మరీ ఎక్కువ స్టవ్ మీద కారం ఉండిపోతే నల్లగా అయిపోతుంది అనమాట. అందుకు ఇలా వేయంగానే స్టవ్ అన్నది ఆపేసేయండి. ఒక్క నిమిషం ఉంచి ఆఫ్ చేసేయండి స్టవ్. ఆఫ్ చేసాక మనం తురిమి అంటే మిక్సీలో తురుముకున్నాం కదా, ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, అందులో ఈ మిశ్రమాన్ని వేసేసి బాగా కలిపేసుకోండి.
అంతేనండి, ఎంతో రుచిగల మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ విధంగా కలిపేసుకోవడమేనండి. పోపు కావస్తే ఆవ ఆవాలు, కరివేపాకు పోపు వేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మామిడికాయ తొక్కు పచ్చడికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ తొక్కు పచ్చడి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, thank you.